పెద్ద నోట్ల రద్దుతో నల్ల కుబేరుల సంగతేమో గాని సామాన్యుల పాలిట శాపంగా మారిందా అనిపిస్తున్నాయి ప్రస్తుత పరిస్థితులు. కొంతమంది నగర విద్యార్థులు, యువత, మేధావులు social media వేదికగా తమ నిరసనను వెల్లడిస్తున్నారు. వాళ్ళ పోస్టులు, కార్టూన్లు, కవితల ద్వారా వారి యొక్క ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. వాటిల్లో కొన్ని చెప్పుకోదగ్గవి మీకు ఇప్పుడు చెప్తాను. నేనెప్పుడూ చూడని కళ్ళు నన్ను ఆశగా చూస్తున్నాయి, నేనెవర్ని అని బాహుబలి ప్రశ్నించాడు. ఇప్పుడు కట్టప్ప సమాధానం, నువ్వు వంద రూపాయల నోట్లు కలిగి ఉన్న అదృష్టవంతుడివి బాబు. రెండు వేల నోట్లు ఎక్కడ తీసుకోవాలో కాదు, ఎక్కడ మార్చుకోవాలో తెలిసినోడు గొప్పోడు. బాగా ఉండటం అంటే వంద వెయ్యి నోట్లు ఉండటం కాదత్తా, పది వంద నోట్లు ఉండటం. అవినీతి నోట్ల కట్టల్లో లేదు, వ్యవస్థలో ఉంది. అవినీతికర వ్యవస్థను కాపాడుతూ నోట్లను మార్చినంత మాత్రాన ఒరిగేదేంటి అని ఒక విద్యార్థి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. నల్లధనం నిరోధించడానికి ఏ చర్యైనా చేపట్టొచ్చు. అయితే సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ప్రజలంటే గౌరవం, బాధ్యత ఉన్నప్పుడు అది సాధ్యమవుతుంది. రూమ్ రెంట్ కట్టడం కోసమని నాలుగు రోజులుగా బ్యాంకులు, ఏటీఎం చుట్టూ తిరుగుతున్నాను. గంటల కొద్దీ క్యూలో నిల్చుంటున్నాను. ఆ పడిగాపులు కాస్తున్న వారిలో నాకొక్క నల్లబకాయి కూడా తగలలేదు. మరి ఎవరి కోసం ఈ రద్దు అంటూ మరొకరి ప్రశ్న. సోషల్ మీడియాలో పోస్టులు హల్చల్ చేస్తున్నాయి. సామాన్యులు సామాజిక మాధ్యమాల ద్వారా తమ కడుపు మంటని, అంతేకాదు రాజకీయ కుట్రలో భాగంగానే ఈ నిర్ణయం అంటూ కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. నల్లధనం లేని సామాన్యుడు ఎందుకు ఇక్కట్లు పాలవ్వాలి అని ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రశ్నకి సమాధానంగా పాకిస్తాన్పై సైనికులతో శత్రుత్వం లేని భారత సైనికులు ఎందుకు ప్రాణాలు త్యాగం చేయాలి వంటి పోస్టులతో నోట్లు రద్దు చర్యను సమర్థిస్తున్న వారు చాలామంది ఉన్నారు. మోకాలికి బోడిగుండికి ముడిపెట్టినట్టు దేశభక్తికి ప్రభుత్వ చర్యకి సంబంధం ఏంటని మరికొందరు ప్రశ్నిస్తున్నారు. వీటన్నిటిని చూస్తుంటే సామాజిక మాధ్యమాల ద్వారా తెలుపుతున్న సామాన్యుని నిరసన బలంగా ఉందనిపిస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ సోషల్ మీడియాలో సేకరించినవి మాత్రమే. ఇప్పుడు మీకు నేను కొన్ని విషయాలు చెప్తాను. మన భారతదేశంలో పది శాతం మంది లోయర్ కేటగిరీ, అంటే నెలకి పదివేల రూపాయలు జీతం తీసుకునే వాళ్ళు అనుకుందాం. ముప్పై శాతం మంది లోయర్ మిడిల్ క్లాస్, ఇరవై శాతం మంది అప్పర్ మిడిల్ క్లాస్. అంటే ఇప్పుడు మటుకు తొంభై పర్సెంట్ అయింది. మన దేశంలో వంద పర్సెంట్ జనాభా అనుకుందాం, దాంట్లో తొంభై పర్సెంట్ వీళ్ళుంటే ఇంకా టెన్ పర్సెంట్ ధనికులు ఉన్నారు. అంటే ప్రభుత్వ దృష్టిలో నల్ల కుబేరులు అని అర్థం. అంటే ఈ ధనికుల దగ్గరే నల్లధనం ఎక్కువగా ఉందని ప్రభుత్వం చెబుతుంది. ఈ పది శాతం ఉన్న ధనికుల కోసం తొంభై శాతం ఉన్న ప్రజలను ఎందుకు ఇబ్బంది పాలు చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరి ప్రశ్న. దానికి కొంతమంది మేధావుల వివరణ మీకు ఇప్పుడు చెబుతాను. నలభై శాతం ఉన్న సామాన్య ప్రజల గురించి చెప్తాను. వారు నెలకి పదివేల రూపాయలు సంపాదిస్తున్నారు అనుకోండి, ఎంతో కొంత ధనం ఉంది. వారు ఆ ధనాన్ని మార్చుకోవాలని చెప్పేసి క్యూలో నిల్చుంటున్నారు. ఇప్పుడు వారి నిత్యావసర వస్తువులకి లేకపోతే వారి దగ్గర ఉన్న ధనానికి వారు ఒక రెండు సార్లు నిల్చుంటే వాళ్ళ నిత్యావసర వస్తువులు మారిపోతాయి. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ నిల్చోవచ్చు. అయినా కూడా జనాలు ఎక్కువ మంది నిల్చుంటున్నారు. ఎందుకు? Thirty percent lower middle class గురించి చెప్తాను. ఈ thirty percent lower middle class కూడా నిత్యావసర వస్తువులు. మోడీ గారు ఏం చెప్పారు? ఈ నలభై రోజులు మీరు కొంచెం ఇబ్బంది పడినా ఓపిక పట్టండి అని చెప్పాడు. అలాంటప్పుడు ఈ థర్టీ పర్సెంట్ పీపుల్ కూడా వారికి నిత్యావసర వస్తువులకు కావాల్సిన డబ్బుల్ని ఒకరోజు లైన్లో నిల్చొని నాలుగు వేలు తెచ్చుకున్నారు. మళ్ళీ పది రోజుల తర్వాత నాలుగు వేలు తెచ్చుకోవచ్చు. డిసెంబర్ ముప్పై దాకా ఉంది. అంటే మన దగ్గర అధిక మొత్తం ఉంటేనే కదా లైన్లో నిల్చుంటాం. Twenty percent per middle class దగ్గర కొంచెం ఎక్కువ డబ్బులు ఉందనుకుందాం, వాళ్ళు నిల్చుంటున్నారు. అలాంటప్పుడు వారికి కూడా ఎక్కువసేపు నిల్చోవాల్సిన అవసరం లేదు బేసిక్గా అయితే. ఎందుకంటే సమ్ నీడ్స్ కోసమే కదా మనం నిల్చున్నది. మన జేబులలో ఉన్న డబ్బులను చెల్లట్లేదు కాబట్టి కొత్త నోట్లు తెచ్చుకోవడానికి లేదా వంద రూపాయల నోట్లు తెచ్చుకోవడానికి మనం క్యూలో నిల్చుంటున్నాం. నిత్యావసర వస్తువులు కొనుక్కోవడానికి మన దగ్గర ఉన్న ధనమును మార్చుకొని మనం కొనుక్కునేటప్పుడు మనకి పెద్ద పెద్ద అమౌంట్లు అంటే లక్ష రూపాయలు రెండు లక్షలు కావాల్సినంత అవసరం లేదు. ఇది కరెక్టే కదా ఫ్రెండ్స్? అలాంటప్పుడు ఇప్పుడు ఎక్కువగా క్యూలో నిల్చునేది ఈ సామాన్య ప్రజలు, లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ ఎక్కువ నిల్చుంటారు. అంటే ఏదైతే నలభై శాతం ఉంది, ఏదైతే ముప్పై శాతం ఉందో వీళ్ళు మాత్రమే క్యూలో ఎక్కువగా నిల్చుంటున్నారు. మరి ధనికులు ఏమైనట్టు? ఈ ధనికులు ఈ ధనికులు ఏం చేస్తున్నారనే ఒక ఆలోచనకు వస్తే, వీరు ఈ నలభై శాతం ఉన్న సామాన్య ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు నేను కొంత ధనం ఇస్తాను, ఆ ధనముని మీరు మార్చుకొని రావాలని చెప్పేసి వారికి చెప్పి వారిని లైన్లో నిల్చోబెడుతున్నారు. దాని వల్లనే క్యూలు పెరుగుతున్నాయి. అంటే ధనికుల యొక్క ధనాన్ని మార్చుకోవడానికి సామాన్య ప్రజల్ని వాడుకుంటున్నారు. సామాన్య ప్రజలకి మోడీ చేస్తున్న ప్రయత్నానికి మళ్ళీ ధనికులు వారిని అణగదొక్కడానికి ట్రై చేస్తున్నారు అని మేధావులు వివరించి చెప్పారు. అలాగే ఇంకొన్ని వివరాలు చెప్పారు. ఈ నోటు రద్దు వల్ల టెర్రరిజం దగ్గర ఉన్న మన కరెన్సీ, నక్సలైట్ల దగ్గర ఉన్న మన కరెన్సీ, ఫేక్ నోటు రూపంలో మన దేశానికి వచ్చిన ఆ కరెన్సీ, అలాగే అక్రమంగా కూడబెట్టిన నల్లధనము మొత్తం హరించిపోతాయి. అంటే ఏ దేశం మీద యుద్ధం చేయకుండా మనం సాధించిన విజయం ఇది. ఇప్పుడు టెర్రరిజం బాగా పెరిగింది. టెర్రరిస్టులు మన యూత్ని ఎక్కువ అట్రాక్ట్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో బాగా చూస్తున్నాం మనం. అలాంటప్పుడు అక్కడికి వెళ్లకుండా కళ్ళం వేశారు. నోటు రద్దు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కొంతమంది సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఒక మంచి పని చేసేటప్పుడు ఎంతో కొంత కష్టం ఉంటుంది. దేశ సరిహద్దుల్లో ఉన్న సైనికుడు వాడికి ఇంట్లో కూర్చొని కష్టపడితే గడవదా? వాడు దేశం కోసం ఎందుకు పోరాడాలి? దేశం మీదకి ఎవరైనా యుద్ధానికి వస్తే వాడి ప్రాణాలనైనా త్యాగం చేస్తారు. వాడి కుటుంబం లేదా? మనకైనా కుటుంబం ఉంది, వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కుటుంబం గురించి ఆలోచించరా వాళ్ళు? మనము దేశం లోపల ఉండి మన మీద జరుగుతున్న యుద్ధాన్ని ఆపలేకపోతున్నాం. అందుకే మోడీ గారు సామాన్య ప్రజలకు బాసటగా ఈ నోటు రద్దుని తీసుకువచ్చారు. సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, సామాన్య ప్రజలు కష్టాలు పడుతున్నారు అని చెప్పేసి ప్రతి ఒక్క ప్రతి ఒక్క ధనికుడు మాట్లాడుతున్నారు. కానీ ఒక సామాన్యుడిని అడగండి, నేనేమి ఇబ్బంది పడట్లేదు, నేనేమి బాధపడట్లేదు, నాకు మంచి జరుగుతుంది, అందుకోసం నేను పోరాడతాను అని అంటాడు. కానీ ఒకసారి ఆలోచించండి, ఏ పేదవాడు లైన్లో నించొని వాడి డబ్బుల కోసం కష్టపడుతున్నాడు? ధనికుడి యొక్క డబ్బుని మార్చుకురావడానికే వాడు లైన్లో నించుంటున్నాడు. ఇది జగమెరిగిన సత్యం. ఈ దెబ్బతో రెండు వేల పదిహేడు నుంచి ప్రతి ఒక్కళ్ళు ట్యాక్స్ కడతారు. అప్పుడు దేశం యొక్క పురోగతి ముందుకు వెళ్తుంది. మన దేశంలో ఎన్నో విపత్తులు జరిగాయి. సునాములు వచ్చాయి, భూకంపాలు వచ్చాయి, యుద్ధాలు వచ్చాయి, హుదూ తుఫాన్లు వచ్చాయి. ఇవన్నీ వచ్చినప్పుడు మనం ఎన్నో ఇబ్బందులు పడ్డాం, ఎన్నో కష్టాలను పడ్డాం. ఆ కష్టాల్ని మన కష్టంగా భావించి విరాళాలు సేకరించి మన తోటి వారికి సహాయపడ్డాం.
అప్పుడు మనం ఒక కుటుంబంగా ఉండి మన దేశాన్ని ఇది మన కుటుంబం అని చెప్పేసి సమస్యని పరిష్కరించుకున్నట్టు ఇప్పుడు జరుగుతున్నది. ఇది ఒక తుఫాన్ లెక్క, ఇది ఒక సునామీ లెక్క అనుకుందాం. ఇప్పుడు మనం అందరం కొన్ని రోజులు కష్టపడదాం. ఇంకొకటి ఫ్రెండ్స్, చాలామంది పేదవాళ్ళ దగ్గర, ఆటో రిక్షాల వాళ్ళ దగ్గర, కూలీ పనులు చేసే వాళ్ళ దగ్గర బ్యాంక్ అకౌంట్లు ఉండవు. వారికి మీ వంతు సాయంగా వారికి అకౌంట్లు ఇప్పించండి. ఇప్పుడు క్యూలలో నిల్చుంటే అకౌంట్లు రావని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అది కాకుండా ఆన్లైన్లో ఇప్పించండి. మీ వంతు సాయంగా దేశం కోసం మీరు, మీ పక్కనున్న వాళ్ళు, మీ ఇంట్లో పనిచేసే వాళ్ళు, మీ ఇంట్లో పనిచేసే డ్రైవర్లకి, మన చుట్టుపక్కల ఉన్న నిరుపేదలకి, బ్యాంక్ అకౌంట్ లేని వారికి బ్యాంక్ అకౌంట్ ఇప్పించడానికి ట్రై చేయండి. సోషల్ మీడియాలో మనం కూర్చొని విమర్శించే టైంలో, సమర్థించే టైంలో ఈ పని చేసి పెట్టండి అందరికీ. దానివల్ల ఎంతో మేలు జరుగుతుంది వాళ్ళకి. మన మోడీ గారు పోరాడేది వాళ్ళ కోసమే. ఎవ్వరి అకౌంట్లో కూడా వారి మనీ మాత్రమే, వారి యొక్క ధనమును మాత్రమే వేసుకోమని చెప్పండి. వేరే వారి యొక్క ధనముని మాత్రం అస్సలు వేసుకోవద్దని చెప్పండి. ఎందుకంటే నోటు రద్దు సమస్య తీరిన తర్వాత మోడీ గారు ఇప్పుడు పదిహేను లక్షలు వేస్తారు అని చెప్పేసి మనకు అప్పుడు చెప్పారు కదా. నేను ఒక వీడియోలో కూడా చెప్పాను, ఒకవేళ ఏదైనా ప్రభుత్వం ఫలితాలు ఉంటే వారికి డైరెక్ట్గా చేరుతాయి. ఇప్పుడు ధనికులు ఇచ్చిన డబ్బుని వారి అకౌంట్లలో వేసుకుంటే, ఇప్పుడు ధనికులు ఏం చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి అకౌంట్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మనీ వేసుకోండి మీకు ఇంత ఇస్తా అని చెప్పేసి మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక వినికిడి. అలాంటప్పుడు ఈ యొక్క ధనికులు పేదవారి దగ్గరికి వెళ్లకుండా, లేకపోతే ఏ సామాన్య ప్రజానీకానికి దగ్గరికి వెళ్లకుండా వారు ముందే చెప్పాలి, మేము అకౌంట్లో డబ్బులు వేసుకోము, మాకు మోడీ గారు ఫలితాలు ఉన్నాయి, ఆ ఫలితాలను మేము పొందాలి, అవి పొందాలి అంటే మా అకౌంట్లో మా సొంత మనీ మాత్రమే ఉండాలి, వేరే వాళ్ళ మనీ ఉండకూడదు అని కరాఖండిగా చెప్పండి. ఇది నా యొక్క విన్నపం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ప్లీజ్ ఈ ఇన్ఫర్మేషన్ని అందరికీ స్ప్రెడ్ చేయండి, షేర్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేయండి, వాళ్ళని చేయమని చెప్పండి. జై హింద్.